జిల్లా కేంద్రంలో విద్యాశాఖ కార్యాలయంలో చోటు చేసుకుంది. విద్యాశాఖ కార్యాలయంలో అవుట్ సోర్సింగ్ అటెండర్గా విధులు నిర్వహిస్తున్న పార్వతి జిల్లా కలెక్టర్ తనను కులం పేరుతో దూషించి రెన్యువల్కు సంబంధించిన ఫైల్ తిరస్కరించారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. దీంతో పార్వతి కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసనకు దిగింది. తనకు ఉన్నతాధికారులు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తుంది. మరోవైపు పార్వతి నిరసనపై స్పందించిన అధికారులు పార్వతి సరిగా విధులు నిర్వహించలేకపోయిందన్నారు. దీంతో ఆమెను రెన్యువల్ చేయలేదని వెల్లడించారు. తనను విధుల నుంచి తొలగించామన్న అధికారులు అయినా ఆమె కార్యాలయానికి ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదని వివరణిచ్చారు.
నాకు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులు. నా గురించి అందరూ తెలుసు. ఫార్టీ ఇయర్స్ నేను ఫార్టీ ఇయర్స్ నాకు గురించి తెలిసిన చాలా మంది ఉన్నారు. మొత్తం ఇవాళ కొత్త కాదు విషయం. నా బిజీలో నేను మాకు టైమే ఉండదు. కావాలి మాకు మాట్లాడే టైం ఉండదంటే కావాలని మీరు పెట్టారు. మాకు పని గురించి ఉంటుంది తప్ప వేరే ఆలోచన ఉండదు. మాకు వేరే ఆలోచన ఉండవు.
ఇరవై రోజుల నుంచి అడుగుతున్నాను.
నాకు తెలియదండి, నా పని నేను ఉన్నా, నా ఆఫీస్ నాది, నా ఉద్యోగం నాది. మీకు ఆఫీస్ పని ఎట్లుంది? ఎప్పుడైనా సతమైన జీతం తీసుకుంటే తెలుసు కదా, సంతకాలు పెడుతుంటాం కదా.
ఎన్ని నెలలు
ఏం చేయలేదు, రీఎంగేజ్ అని ఉంటుంది దీంట్లో, రీఎంగేజ్ చేయట్లేదు, ఏం చేయలేదు.
సార్? రెన్యువల్ చేయట్లేదు సార్.
ఇదేం వద్దని చెప్పాము, ఇక రీఎంగేజ్ కాదని చెప్పాము. లాస్ట్ వరకు ఎంగేజ్ అయిపోయింది కదా, నెక్స్ట్ టైం రావాల్సిన అవసరం లేదని చెప్పారు మా వాళ్ళు. చేస్తుంది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్స్ మాకు మొత్తం ఇంటర్చేంజ్ చేస్తే అంత గందరగోళం. అప్పుడే మేము ఎలక్షన్ కూడా పెట్టి తీసేయాలి. మారుతుందేమో అనుకున్నాం కానీ ఏదైనా ఉంటే మీలాంటి వాళ్ళు పెట్టుకుని అన్న మాకు ఇట్లా అవుతుంది, ఇది కావాలి సాయం అడగాలి. కానీ ఇది ఇష్యూ చేసి ఏదో ధర్నాలు చేస్తున్నారు, నాకేం తెలుసు ధర్నాలు చేస్తున్నారు, మీరు వచ్చింది నా పని నేను ఉన్నాను. పుట్టుకతో నాకు లేదు ఆ విషయం. నాకు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులు. నా గురించి అందరూ తెలుసు. ఫార్టీ ఇయర్స్ నేను ఫార్టీ ఇయర్స్ నాకు గురించి తెలిసిన చాలా మంది ఉన్నారు. మొత్తం ఇవాళ కొత్త కాదు.